Audio Jungle.
నా పేరు అద్దంకి కృష్ణప్రియ. నా భర్త పేరు జైనా కృష్ణతేజ. మేము తాడేపల్లిలో ఉన్న ములకపేటలో నివాసం ఉంటున్నాము. మా వారు దుర్గాఘాట్లో పురోహితులుగా చేస్తారు. నేను చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. దానికి కారణం దుర్గాఘాట్లో వడ్డీ వ్యాపారం చేసే దుక్కా వేణు, దుక్కా సీను, వీరి వల్ల, బాచీ ప్రసాద్, ఈ ముగ్గురి వల్ల నేను చనిపోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. దానికి కారణం పోలీసు వారికి రాసి ఇస్తున్నాను. నేను ఎందుకు చనిపోతున్నాను అనేది ఆ లెటర్లో అంతా రాశాను. దయచేసి పోలీసు వారు నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. దుక్కా వేణు, దుక్కా సీను, బాచీ ప్రసాద్ అనే ఈ ముగ్గురి కారణం చేత నేను చనిపోవాలని చెప్పని నిర్ణయం తీసుకున్నాను. దయచేసి.
Audio Jungle.